Power star Pawan Kalyan గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ పవనోవిచ్ స్కూల్లో అగ్ని ప్రమాదంలో చిక్కుకొని చేతులకి కాళ్ళకి తీవ్రమైన గాయాల పాలు అవ్వడం, అంతేకాదు అక్కడ పొగ పీల్చుకోవడం వల్ల పొగ ఊపిరితిత్తుల్లోకి చేరి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తు తలెత్తి హాస్పిటల్లో జాయిన్ చేశారు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని కంగారు పెట్టేస్తున్న విషయం తెలిసిన వెంటనే కోట్లాది మంది అభిమానులు పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుక్కి ఏమీ అవ్వకూడదని, త్వరగా తేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న. మరోపక్క పవన్ కళ్యాణ్ గారు కూడా తన ఆంధ్రప్రదేశ్ పర్యటన హుటాహుటిన ముగించుకొని సింగపూర్కి వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఈ వార్త అభిమానులమైన మనల్ని ఇంత కంగారు పెట్టేస్తూ ఉంటే మెగా ఫ్యామిలీ సంగతి అయితే వర్ణనాతీతం అని చెప్పాలి. ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుక్కి తీవ్రమైన గాయాలు అయ్యాయన్న విషయం తెలిసిన వెంటనే మెగాస్టార్ చిరంజీవి గారు హుటాహుటిన పవన్ కళ్యాణ్ కి ఫోన్ చేసి మాట్లాడడం మాత్రమే కాదు, స్వయాన అన్నా లెజినోవాతో కూడా మాట్లాడినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి మార్క్ శంకర్ సింగపూర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఇలాంటి నేపథ్యంలోనే మెగాస్టార్ చిరంజీవి గారి కోడలు ఉపాసనా కొణిదెల ఓ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకుందట. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు ఇలా ఫైర్ యాక్సిడెంట్ అయ్యి చేతికి కాళ్ళకి తీవ్రమైన గాయాలు అయ్యాయి, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అన్న విషయం తెలిసిన వెంటనే ఎప్పటికప్పుడు అన్నా లెజినోవాతో మాట్లాడుతూ తనకి ధైర్యం చెప్పడం మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ ని వీడియో కాలింగ్ లో చూస్తూ అతడి ట్రీట్మెంట్ ని పరిశీలిస్తూ అక్కడి డాక్టర్లతో మాట్లాడుతూ ఉన్నారు ఉపాసన కొణిదెల. వెంటనే బెస్ట్ ట్రీట్మెంట్ ని అందించాలని, ఏ మాత్రం కూడా ఆలోచించకూడదని, పైగా అపోలో హాస్పిటల్లోని బెస్ట్ టీమ్ డాక్టర్ల చేత అక్కడి డాక్టర్లతో మాట్లాడించి వీడియో కాలింగ్ చేయించి మరి పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు మెరుగైన వైద్యం కోసం పైగా ఇక్కడి డాక్టర్లను కూడా పంపిస్తున్నట్లుగా తెలుస్తోంది. మరో త్వరలోనే ఉపాసన మరియు రామ్ చరణ్లు కూడా సింగపూర్ వెళ్ళనున్నట్లుగా తెలుస్తోంది.
పక్క
అదండి అసలు సంగతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ పదవీ బాధ్యతలతో తలమునకలైపోయి ఉన్న పవన్ కళ్యాణ్ గారి తన చిన్న కొడుకు తీవ్రమైన గాయాలు అయ్యాయి అంటూ వచ్చిన వార్త ఆంద ఆందోళనకరంగా మారిన నేపథ్యంలో ఇప్పుడు ఈ విషయం ప్రతి ఒక్కరిని కంగారు పెట్టేస్తోంది. ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ త్వరగా తేరుకోవాలని కోరుకుంటున్న వాళ్ళే. మరి మనం కూడా మార్క్ శంకర్ త్వరగా తేరుకోవాలని కోరుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.